హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి సింపుల్గా ఈజీగా ఈ హాలిడేస్లో పిల్లలు ఇంటికాడ ఉంటూ ఉంటారు కదా, ఏదో ఒక స్నాక్స్ చేయమని అడుగుతూ ఉంటారు. మనం బయట నుంచి తేకుండా ఇలా సింపుల్గా ఈజీగా స్పంజీ కేక్స్ ఇంట్లో రెడీ చేసి పెట్టండి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారండి. పిల్లలే కాదు పెద్దవారు కూడా మనం చాలా టేస్టీగా మనం బయట నుంచి తెచ్చుకునే స్పంజీ కేక్స్ లాగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత స్పంజీగా వచ్చిందో కేక్ వచ్చేసేసి. ఇక్కడ నేను వచ్చేసేసి బటర్ స్కాచ్తో ప్రిపేర్ చేశాను అనమాట. butterscotch sponge cake అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బయట నుంచి తెచ్చుకునే దానికంటే ఇంట్లో హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం అయితే పట్టదండి ప్రిపేర్ చేసుకోవడానికి. మనం అన్నీ మిక్స్ చేసుకోవడానికి ఒక 10 to 15 minutes పట్టుద్ది. ఆ తర్వాత ఒకసారి స్టవ్ మీద పెట్టేసేసామనుకోండి, స్టవ్ మీద కూడా మనకు ఒక 40 మినిట్స్ అలానే వదిలేసామనుకోండి, మనకి ఈజీగా బేక్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఓవెన్లో కాకుండా గ్యాస్ స్టవ్ మీదనే ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను బటర్ స్కాచ్ ఎసెన్స్ యూస్ చేస్తున్నాను. అలాగే ఒక కప్పు మైదాకి ముప్పావు కప్పు వచ్చేసేసి చక్కెర, అలాగే ఒక 3 ఎగ్స్ యూస్ చేస్తున్నాను. ఎగ్స్ వేయడం వల్ల మనకు బాగా స్పంజీగా వస్తుందన్నమాట కేక్ వచ్చేసేసి. అలాగే baking powder, baking soda use చేస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా ఒక ప్లేట్లో ఒక జల్లెడ తీసుకున్నానండి. ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదా కప్పు మైదా, ఆ మైదాని అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నీకు స్పూన్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ టేబుల్ స్పూన్స్ ఫస్ట్ వచ్చేసేసి కొంచెం పెద్దగా ఉంది, సెకండ్ స్పూన్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉందన్నమాట.
ఇప్పుడు.
స్పూన్స్లలో చాలా డిఫరెన్స్ ఉంటున్నాయండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు టీ స్పూన్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ ముందుగా సోడా యాడ్ చేస్తున్నాను అండి. మైదాలోకి ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలన్నమాట సోడా వచ్చేసేసి. లేదా ఇలా మెజర్మెంట్స్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది అనుకుంటే నార్మల్గా ప్లాస్టిక్కి దొరుకుతాయండి మెజర్మెంట్స్ కప్స్, ఒక 20-25 రూపీస్ ఉంటుంది అంతే అనమాట. అది తెచ్చుకొని దాంతో కరెక్ట్గా చేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో వేసిన కేక్ స్పంజీగా వస్తుంది. బేకింగ్ పౌడర్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. పావు టేబుల్ స్పూన్ వచ్చేసి baking soda, half table spoon వచ్చేసేసి బేకింగ్ పౌడర్ యూస్ చేశాను. ఇక్కడ నేను మైదా, ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా మొత్తం ఒకసారి జల్లిచ్చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా లాస్ట్లో ఉండల్లాగా వచ్చాయి. అలా ఉండలు రావడం వల్ల మనకి కేక్ అనేది స్పంజీగా ఉండదన్నమాట. అలా ఉండలు లేకుండా ముందుగా ఒక 2 సార్లు జల్లించి పెట్టుకోవాలి మైదాని. మళ్ళీ యాడ్ చేసుకునేటప్పుడు కూడా జల్లించుకుంటూ యాడ్ చేసుకుంటే పిండిలోకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ నేను ఒక సపరేట్ గిన్నె తీసుకున్నానండి ఎగ్స్ బీట్ చేసుకోవడానికి. అంతేకాకుండా ఇక్కడ నేను బీటర్ యూస్ చేస్తున్నాను. మనము ఎగ్స్తో ప్రిపేర్ చేసేటప్పుడు కంపల్సరీ బీటర్ యూస్ చేస్తే బాగా స్పంజీగా వస్తాయి. లేదు బీటర్ లేదు అనుకుంటే మిక్సీ జార్ యూస్ చేయండి, లేదా నార్మల్గా విస్కర్ ఉంటుంది కదా, అది క్రీమీ స్ట్రెచర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉంటే మనకి బాగా స్పంజీగా వస్తాయి అన్నమాట కేక్స్. ఇక్కడ నేను తొందరగా అయిపోతుందని చెప్పేసి బీటర్ యూస్ చేశాను. ఈ 3 ఎగ్స్ని సపరేట్ గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా బేసిక్ కేక్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి.
పైన క్రీమ్ కావాలంటే బయట మనకి బేకరీలలో విప్పింగ్ క్రీమ్ అడిగితే ఇస్తారనమాట. అది కావాలంటే తెచ్చి యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు షాప్స్లలో కూడా దొరుకుతుంది విప్పింగ్ క్రీము, అది కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి ఈ బటర్ స్కాచ్ ఎసెన్స్ అనేది యూజ్ చేస్తున్నాను. ఒకవేళ ఎసెన్స్కి బదులుగా మనం ఇలాచీ పౌడర్ కూడా వాడుకోవచ్చండి. ఎసెన్స్ మాకు వాడడం ఇష్టం లేదు, ఆ ఫ్లేవర్స్ అంత బాగా నచ్చవు అనుకున్న వాళ్ళు ఈ బటర్ స్కాచ్ ప్లేస్లో వెనీలా కానీ అలా మనకు నచ్చినవి యూజ్ చేసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎసెన్స్ దొరుకుతూ ఉంటాయి బయట. మనం ఏది కావాలనుకుంటే ఆరెంజ్ ఫ్లేవరు, మ్యాంగో ఫ్లేవర్, ఇట్లా ఫ్లేవర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి అనమాట. ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు. ఇక్కడ నేను vanilla essence, sorry butterscotch essence add చేసిన తర్వాత ఎసెన్స్ ఎగ్ బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. ఆ టిప్స్ ఏంటంటే వెనీలా చేసుకునేటప్పుడు ఒక different types of tips follow అవ్వాల్సి ఉంటుంది. కేక్స్ అన్నీ ఒకే విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా రావండి, డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట కేక్స్ అనేది. ఇక్కడ నేను మొత్తం ఎగ్ అంతా బీట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ముప్పావు కప్పు చక్కెర తీసుకున్నాం కదా, ఇక్కడ పౌడర్ ఏం యూస్ చేయట్లేదు, డైరెక్ట్ చక్కెర యూస్ చేస్తున్నాను. ఈ చక్కెరని 3 టైమ్స్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇక్కడ నేను బీట్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ విస్కర్తో ఇట్లా బీట్ చేసేటప్పుడు మనకి షుగర్ అనేది తొందరగా కరగదండి, చాలా టైం పడుతుంది. ఆ ప్లేస్లో మనం షుగర్ పౌడర్ అనేది యూస్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ అయితే 1 కప్పు వరకు పడుతుంది, వన్ కప్పు కంటే కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. మన స్వీట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మైల్డ్ స్వీట్, ఎక్కువ స్వీట్ లేకుండా కొంచెం లైట్గా స్వీట్గా ఉండేట్టుగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం మనం ఒక 2 or 3 minutes non స్టాప్గా, ఇక్కడ లెవెల్స్ ఉంటాయండి, బీటర్స్లలో లెవెల్స్ ఉంటాయన్నమాట. అందులో ఫుల్గా 7 లెవెల్స్ ఉన్నాయి నా బీటర్స్ మాత్రం. అది ఫుల్గా పెట్టేసేసుకొని బీట్ చేసుకున్నాను అనమాట. ఒక క్రీమీ స్ట్రెషర్ వచ్చింది చూడండి, ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది. ఇందులోకి మనం పాలు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసారుగా ఎంత క్రీమీ స్ట్రెచర్ వచ్చిందో, చాలా బాగా క్రీమీ క్రీమీగా వచ్చిందనమాట. ఇలా క్రీమీగా వస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. నెక్స్ట్ ఆయిల్ వచ్చేసేసి ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. మనం పిండి కానీ షుగర్ కానీ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వచ్చేసేసి ఏ ఫ్లేవర్స్ లేని ఆయిల్ తీసుకోవాలి, అంటే వేరుశనగ నూనె అలా కాకుండా నార్మల్ రిఫైండ్ ఆయిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే గోల్డ్ విన్నర్ తీసుకున్నానండి.
ఆయిల్.
యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ బాగా మొత్తం బీట్ చేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా లూజ్ అయిందనమాట నాకు ఈ స్ట్రెచర్ అనేది కొద్దిగా లూజ్ అయింది. నెక్స్ట్ ముందుగా మనం జల్లించి తీసుకున్నాం కదా మైదా పిండి, దాన్ని మళ్ళీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ జల్లిలోకి జల్లించి తీసుకుంటే ఏంటంటే మనకి ఉండలు లేకుండా చాలా బాగా ఫ్లఫీగా వస్తుందన్నమాట కేక్ అనేది. ఇక్కడ నేను మీకు చూపిస్తానండి. ఈ విధంగా చేసేటప్పుడు మనకి పైన అంతా బాగా నురుగులాగా ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం పిండి యాడ్ చేసేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కూడా ఒకేసారి మొత్తం యాడ్ చేయకుండా ఒక 2 or 3 times first కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. మీకు బయట ఏ విధంగా బేకరీలో స్పంజీగా ఉంటుందో కేకు, అంతే స్పంజీగా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను బటర్ స్కాచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్ బేసిక్ కేక్ అనమాట. క్రీమ్స్ ఏం అప్లై చేయకుండా బేసిక్ కేక్ సింపుల్గా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే పిల్లలకి హాలిడేస్ ఉంటుంటాయి కదా, ఇంకా ఏదో ఒక స్నాక్స్ కానీ లేకపోతే ఇంట్లో 24 అవర్స్ వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఆ టైంలో ఏంటంటే మనం ఒకసారి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, 2-3 డేస్ వరకు నువ్వు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. బయట కానీ ఉన్నా కానీ 3-4 డేస్ వరకు కంపల్సరీ ఉంటుంది. నేనైతే ఒక 3 డేస్ వరకు చూసానండి. 3-4 డేస్ వరకు ఏంటంటే అంతకంటే ఎక్కువ ఉంచారు కదా పిల్లలు. కేక్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే, పిల్లల నుంచి పెద్దవారి వరకు. నాకు తెలిసి చేసిన నెక్స్ట్ డేనే ఆ రోజే కానీ ఖాళీ అయిపోతుంది. కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసేసుకొని పిల్లలకి అడిగినప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఒక్కొక్క పీస్ ఇస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా బయట ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చూపిరు. ఎప్పుడు ఇంట్లో మనం ఈ విధంగా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తున్నాము అనుకోండి, ఇంకా ఇంట్లో ఫుడ్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ టైం ఏంటంటే హాలిడేస్ టైంలోనే బయట ఫుడ్ తినడానికి పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. హెల్త్ ఇష్యూస్ కూడా ఈ టైంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంట్లో తయారు చేసుకోండి, హెల్తీగా ఉంటుంది. ఇక్కడ నేను పిండి మొత్తం వేసి కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ నార్మల్గా నేను ఇంట్లో రైస్ అవి కుక్ చేసుకున్న గిన్నెలోనే చూపిస్తున్నానండి. సపరేట్గా కేక్ బౌల్స్ అలాంటివి ఏం అవసరం లేదు. మన ఇంట్లో ఏ గిన్నె ఉంటే ఆ గిన్నెలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నాను గిన్నెకి. ఇక్కడ నేను బటర్ పేపర్ యూస్ చేస్తున్నానండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఏంటంటే కొంచెం మైదాన్ని పైనుంచి లైట్గా జల్లించి తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ బటర్ పేపర్ పెట్టేసేసి నేను మొత్తం గట్టిగా ప్రెస్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనకి బౌల్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి కేక్ బ్యాటర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ మీరు వీడియోలో చూసి తెలుస్తుంది స్పంజీగా ఏ విధంగా వచ్చాయో, మొత్తం నురుగు నురుగులాగా ఫామ్ అయింది చూడండి పైనుంచి అంతా. ఇలా ఉంటే ఏంటంటే మనకి బాగా పొంగి బాగా స్పంజీగా వస్తాయన్నమాట కేక్స్ అనేది. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజే బౌల్ తీసుకున్నాను. నాకు కింద 1/4 ప్లేస్లో నేను ఇది అప్లై చేసుకున్నాను. పిండి అనేది 1/4 ప్లేస్లోకి వచ్చిందనమాట. నేను కొంచెం పెద్ద సైజ్ గిన్నె తీసుకున్నాను ఈసారి. ఈ కేక్ బ్యాటర్ అంతా గిన్నెలోకి ఫిల్ చేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు గిన్నెను ట్యాప్ చేసుకోవాలండి పైకి కిందికి. అలా చేయడం వల్ల మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోయి మన కేక్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అంతేకాకుండా కేక్ మనం బ్యాటర్ వేసుకునే గిన్నె వచ్చేసేసి హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా ఖాళీ ఉన్నా పర్లేదు, కంపల్సరీ ఒక హాఫ్ గిన్నె అయితే ఖాళీగా ఉండాలండి. అలా అయితే మన కేక్ అనేది పొంగుతుంది కదా. హాఫ్ వరకు ఖాళీగా ఉందనుకోండి పై దాకా వచ్చేసి ఫిల్ అయిపోతుంది. మనం పై దాకా మనం పిండే బ్యాటర్ వేసామనుకోండి మనకి బయటికి పొంగి బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను మొత్తం పిండి అనేది వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేసేసుకున్నాను గిన్నెని. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద ఒక 2 మినిట్స్ హైలో పెట్టేసేసి గిన్నె పెట్టేసేసుకున్నానండి. ఆ గిన్నెలోకి డైరెక్ట్ పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఇసుక కానీ అలాగే సాల్ట్ కానీ లేదా స్టాండ్ కానీ ఏం పెట్టలేదు, డైరెక్ట్ గిన్నె పెట్టేసేసుకొని మన స్టవ్ అనేది స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియంలో ఒక 5 మినిట్స్ ఉంచేసేసి తర్వాతకి స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ కరెక్ట్గా 30-35 మినిట్స్ దగ్గర ఒకసారి చెక్ చేసుకున్నానండి.
కుక్ అయిందా లేదా అని చెప్పేసి మనకి ఆల్మోస్ట్ తెలిసిపోతుందండి. ఇక్కడ మీరు గిన్నెకాయ చూస్తే సైడ్ ఏమంటే అంతా ఇచ్చుకుపోయినట్టు వచ్చేసింది అనమాట దగ్గర కేక్ అనేది. ఇంకా లోపలికి ఒక స్టిక్ పెట్టి గుచ్చి చూస్తే మనకి ఏమీ అంటుకున్నట్టుగా ఏమీ లేదనమాట. లోపల వరకు కరెక్ట్గానే బేక్ అయింది మనకి. ఇంకా ఎమ్మటే ఈ గిన్నెని తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇందులోనే వదిలేసామనుకోండి ఆ హీట్కి అడుగు మొత్తం మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నేను ఒక 2-3 మినిట్స్ అలానే వదిలేసానండి మర్చిపోయి. తర్వాతకి ఇంకా మళ్ళీ తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత 10 to 12 minutes తర్వాత కేక్ అంతా చల్లారిపోయింది నాకు. బాగా చల్లారిన తర్వాతనే గిన్నెలో నుంచి కేక్ అనేది సపరేట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. లేదా ఏంటంటే సపరేట్గా మనకి పీసులు పీసులుగా అయిపోతూ ఉంటుంది అనమాట కేక్ అనేది. ఇక్కడ 2-3 సార్లు గిన్నెని ట్యాప్ చేసేసుకొని నేను కేక్ అనేది అటు ఇటు అని చెప్పేసేసి తీసేస్తున్నాను బయటికి. ఒక్కొక్కసారి ఏంటంటే సైడ్స్ ఏమటి కొంచెం అతుక్కుపోయినట్టు ఉంటుందండి. ఒక చాకన్నా ఏదైనా స్పూన్ అన్న పెట్టి సైడ్స్ కొంచెం లూజ్ చేసేసుకొని రివర్స్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనకి అదేంటంటే ఇక్కడ బటర్ పేపర్ యూస్ చేసాము, సైడ్ ఏమంటే పిండి ఏమి యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం అతుక్కున్నట్టుగా అయిపోయింది అనమాట. నెక్స్ట్ రివర్స్ చేసేసుకొని ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇంకా నేను బటర్ పేపర్ అనేది రిమూవ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే సెంటర్లో కొంచెం లైట్గా కలర్ షేడ్ అవ్వడం అబ్జర్వ్ చేస్తుంటారు. ఏంటంటే అలానే వదిలేసానండి 2-3 మినిట్స్, మర్చిపోయి తర్వాతకి అవి మాడిపోతుందని చెప్పేసి తీసేసాను అనమాట. ఇక్కడ చూసారంటే ఎంత స్పంజీగా అంటే అంత స్పంజీగా వచ్చింది మన కేక్ అనేది. మనకి కేక్లో ఒకవేళ ఏమైనా నట్స్ అవి కావాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. జీడిపప్పులు కానీ లేదా బయట టూటీ ఫ్రూటీ దొరుకుతూ ఉంటుంది అది కానీ కిస్మిస్ కానీ ఇలా ఏదైనా కావాలన్నా యూజ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను కట్ చేస్తున్నాను అండి చాక్తో. ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా కట్ అవుతుంది అనమాట కేక్ వచ్చేసేసి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ హాలిడేస్లలో బయట నుంచి తెచ్చే ఫుడ్ కంటే ఇలా ఇంట్లో ఈజీగా ట్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత స్పంజీగా అంటే అంత స్పంజీగా వచ్చింది కేక్ అనేది.
అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.